ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ కార్మికుల సమ్మె ఉధృతం కానుంది. ప్రభుత్వంతో జరిగిన చర్చలు ఫలించకపోవడంతో సమ్మెను తీవ్ర స్థాయిలో కొనసాగించాలని మున్సిపల్ కార్మిక సంఘాలు నిర్ణయించాయి. ఈ నెల 31వ తేదీన మున్సిపాలిటీల్లో నీళ్లు, కరెంటు నిలిపివేయాలని నిర్ణయించాయి. కార్మికుల సమ్మెకు మున్సిపాలిటీల్లో పనిచేసే రెగ్యులర్ ఉద్యోగులు కూడా మద్దతివ్వనున్నారు. జనవరి 1వ తేదీ తర్వాత రెగ్యులర్ ఉద్యోగులు కూడా సమ్మెకి దిగే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా 105 మున్సిపాలిటీల్లో 4 రోజులుగా సమ్మె జరుగుతుంది. 30,000 మంది మున్సిపల్ కార్మికులు సమ్మెలో పాల్గొంటున్నారు. దీంతో రోడ్లపై ఎక్కడికక్కడ చెత్తా చెదారం పేరుకుపోయింది. అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిన్న కార్మిక సంఘాలతో మంత్రి ఆదిమూలపు సురేష్ 2.5 గంటల పాటు జరిపిన చర్చలు ఫలించలేదు. ప్రధాన డిమాండ్లపై స్పష్టమైన హామీ ఇవ్వలేదని కార్మికులు ఆరోపిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
సుమా, మున్సిపల్ కార్మికులు సమ్మెను ఉధృతం చేయబోతా ఉన్నారు. 31వ తేదీ నుంచి ఈ సమ్మె మరింత ఉధృతం కానుంది. ఇప్పటికే 4 రోజుల నుంచి సమ్మె కొనసాగుతుంది. ప్రభుత్వంతో ఒక విడత జరిగినటువంటి చర్చలు విఫలమయ్యాయి. నిన్న సెక్రటేరియట్ లో ఆ మంత్రి ఆదిమూలపు సురేష్ దగ్గర 2.5 గంటల పాటు జరిగిన చర్చల్లో ఎలాంటి పురోగతి లేదు. ఆ కార్మికులు చేసే డిమాండ్లు కూడా ఎక్కడ కూడా స్పష్టత లేకపోవడంతో సమ్మె యథావిధిగా కొనసాగిస్తామని చెప్పేసి కార్మిక సంఘ నాయకులు పేర్కొన్నారు. కొద్దిసేపటి క్రితమే మరొక నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల 31వ తేదీ నుంచి కూడా సమ్మెను ఉధృతం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. 31వ తేదీన ఆ అన్ని మున్సిపాలిటీల్లోనూ నీళ్లు, కరెంటును కూడా బంద్ చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. దీంతో సమ్మె ఉధృతం కాబోతా ఉంది. అదేవిధంగా 1వ తేదీ నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపాలిటీల్లో రెగ్యులర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సంఘీభావంతో వారు కూడా సమ్మెలోకి దిగుతారని చెప్పేసి కార్మిక సంఘ నాయకులు కొద్దిసేపటి క్రితమే ప్రకటించిన పరిస్థితి. ఇప్పటికే గత 4 రోజులుగా సమ్మె చేస్తున్నటువంటి నేపథ్యంలో మున్సిపాలిటీల్లో ఎక్కడ చెత్త అక్కడ పేరుకుపోయింది. మురుగు కాలువలన్నీ కూడా నిండుకున్నటువంటి పరిస్థితి, దోమల ఉధృతి పెరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో శీతాకాలం కావటం, మొత్తం మీద అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉందని చెప్పేసి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి సానుకూలమైన స్పందన రాకపోబట్టే నిన్న 2.5 గంటల పాటు చర్చలు జరిగినా మంత్రి దగ్గర జరిగిన చర్చలు పూర్తి స్థాయిలో ఫలవంతం అవుతాయని ఆశించాము, కానీ అవ్వలేదు. కాబట్టి సమ్మెను కొనసాగిస్తున్నామని చెప్పేసి కార్మిక సంఘాలు పేర్కొంటున్నటువంటి పరిస్థితి. సమాన పనికి సమాన వేతనం, అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల్ని పర్మనెంట్ చేయటం వంటి ప్రధానమైనటువంటి డిమాండ్ల పట్ల మంత్రి దగ్గర జరిగిన చర్చలు ఏమాత్రం పురోగతి లేకపోవటం వల్లే సమ్మెను ఉధృతం చేయాలని చెప్పేసి నిర్ణయించినట్టు కార్మిక సంఘాలు పేర్కొంటున్నాయి.
జయరాజ్ జయరాజ్
సుమా,
జయరాజ్, నిన్న కార్మిక సంఘాలతో మంత్రి ఆదిమూలపు సురేష్ 2.5 గంటల పాటు చర్చించారు. బట్ అవి ఫలించలేదు. అంటే ఈ రోజు కూడా సమ్మె కొనసాగుతుంది కాబట్టి మళ్ళీ అధికారులు పిలిచి మాట్లాడే అవకాశాలు ఏమన్నా కనిపిస్తున్నాయా?
సుమా, నిన్న మంత్రి దగ్గర 2.5 గంటల పాటు జరిగిన చర్చల్లో ఆర్థిక పరమైనటువంటి అంశాల పట్ల ఎక్కడా స్పష్టత రాలేదు. దీంతో మరొకసారి మీరు ఆ కార్మికులతో మాట్లాడండి, రండి, సంక్రాంతి తర్వాత మళ్లీ మాట్లాడదాం, సమ్మెను విరమిస్తున్నట్టు ఇప్పటికిప్పుడు ప్రకటించిందని చెప్పేసి మంత్రి తన ఛాంబర్లో జరిగిన మున్సిపల్ కార్మిక సంఘాలతో జరిగిన చర్చల్లో పేర్కొన్నారు. అయితే మున్సిపల్ కార్మిక సంఘాలు అయితే ఒకే విషయం స్పష్టం చేసే, స్పష్టమైనటువంటి హామీ లేకుండా మున్సిపల్ కార్మికులు చేసే సమ్మెను విరమించేది లేదని చెప్పేసి నిన్నే తేల్చి చెప్పినటువంటి పరిస్థితి. ఈ రోజు చర్చలకు మరొకసారి ఆహ్వానిస్తారని ఎదురు చూసినటువంటి కార్మికులు ఏ విధమైనటువంటి ప్రభుత్వం నుంచి ఆహ్వానం లేకపోవడంతో కొద్దిసేపటి క్రితం జరిగినటువంటి కార్మిక సంఘాల ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఈ నెల 31వ తేదీ నుంచి పూర్తి స్థాయిలో సమ్మె చేయాలని నిర్ణయించుకున్నారు, ఉధృతం చేయాలని నిర్ణయించుకున్నారు. 31వ తేదీన దాదాపు 105 మున్సిపాలిటీల్లో సమ్మె కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ 105 మున్సిపాలిటీల్లో 31వ తేదీన నీళ్లు, కరెంటు కూడా బంద్ చేయడం ద్వారా తమ సమ్మెని ఉధృతం చేస్తున్నామనే సంకేతాలు ఇవ్వడానికి కార్మిక సంఘాల నేతలు నిర్ణయం తీసుకున్నారు. 1వ తేదీ నుంచి రెగ్యులర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారు కూడా మున్సిపల్ కార్మికులు చేసే సమ్మెకి సంఘీభావం తెలుపుతూ వారు కూడా సమ్మెలోకి వచ్చేటటువంటి అవకాశం ఉన్నట్లుగా కార్మిక సంఘాలు పేర్కొంటున్నటువంటి పరిస్థితి. దీంతో సమ్మె మరింత ఉధృతం చేయడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తా ఉంది. మరొకసారి ప్రభుత్వం వీరిని చర్చలకు పిలిచే అవకాశం ఉందా లేదనే అంశం గురించి ఎప్పటి వరకైతే ఏమాత్రం స్పష్టత లేదు. నిన్న మంత్రి ఆదిమూలపు సురేష్ అయితే ఆ కార్మిక సంఘ నాయకులకి మీరే నిర్ణయించుకోండి, సమ్మె విరమించండి, తర్వాత మాట్లాడదామని చెప్పినటువంటి అంశాలు నిన్న కార్మిక సంఘ నాయకులు చెప్పారు. అయితే సమాన పనికి సమాన వేతనం గురించి ఎక్కడా స్పష్టత లేదు. అదేవిధంగా అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకి ఏ విధమైనటువంటి ఒక గ్యారంటీ లేనటువంటి పరిస్థితి. ఈ రెండు ప్రధానమైన మొత్తం 13 ఆ డిమాండ్లలో ఈ రెండు ప్రధానమైన అంశాలు ఉన్నాయి. ఈ రెండింటి పట్లనే అభ్యంతరాలు ఉన్నటువంటి పరిస్థితి. ఈ రెండు ఆర్థిక పరమైనటువంటి అంశాలు ఉన్నటువంటి నేపథ్యంలో వీటి గురించి ఎక్కడా స్పష్టత లేకపోవడంతో కార్మికులు, మున్సిపల్ కార్మికులు తమ సమ్మెని ఉధృతం చేయడానికి సిద్ధమవుతున్నారు. సుమా.
Thank you Jayaraj.